దుగ్గిరాల కుటుంబంలో పెద్ద ఆయనకి ఆరోగ్యం బాగలేనప్పటి నుంచి ఇంట్లో పరిస్థితులు ఒకసారిగా మారిపోయాయి కదా. అందులోనూ బ్యాంక్ వాళ్ళు వచ్చి రాజ్ని వంద కోట్లు ఖచ్చితంగా కట్టాల్సిందే, మీరు ఇల్లు జప్తు చేస్తున్నాం, ఆస్తి జప్తు చేస్తున్నాం అని చెప్పగానే ఒక్కొక్కరు బుద్ధి బయటపడిపోతుంది. అటు రుద్రాని, ధాన్యలక్ష్మి ఆస్తి గురించి ఇంట్లో వాళ్ళందరి మీద గొడవ పెట్టుకుంటారు. ఇంద్రాదేవి గారికి అయితే ఒక్కసారిగా గుండెపోటు వచ్చినంత పని అవుతుంది. అయితే ఎంతో చాకచక్యంగా మరి కావ్య ఏం చేసిందో ఏమో మనకు చూపించలేదు, కానీ ఆ బ్యాంక్ వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. కావ్య వెనకాలనే కావ్య కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. కావ్య ఏమైనా హెల్ప్ చేయాలా, కావ్య ఇంకేమైనా పని చెప్పు. కావ్య ఏమో రాజ్తో ఈ ఫ్యాన్ మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నానంటే నీకెందుకు కష్టం, నేను క్లీన్ చేస్తా కదా అని పైకి ఎక్కి మరీ క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య పడిపోతూ ఉంటే కావ్యని పట్టుకోవడము, అలాగే ఆ సీలింగ్ ఫ్యాన్ తోడడం కాస్త రాజ్ మీద, రాజ్ కావ్య మీద పడిపోతాయన్నమాట. ఒక్కసారిగా వాళ్ళ బంధం ముడిపడుతుంది. అంటే కావ్యకి ఉన్న మెడలో నల్లపూసలు, రాజుకున్న చైన్ రెండు ముడిపడతాయి అన్నమాట. అంటే వాళ్ళిద్దరిది బ్రహ్మముడి అన్నట్టు మనకు చూపిస్తారు. ఆ సీన్ కాస్త ధన్య ధాన్యలక్ష్మి చూస్తుంది. ఇంకా లోపల లోపలనే కుళ్ళుకుంటూ ఉంటుంది, నా కొడుకు అక్కడ ఆట నడుపుకుంటూ కష్టాలు పడుతుంటే వీళ్ళిద్దరు రొమాన్స్లో ఉన్నారు అంటూ ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరిని చూసి కోప్పడుతూ కుళ్ళుకుంటూ ఉంటుంది.